అక్కడ దెర్ క్యాన్ బి వన్ ప్లస్ టూ అంటే ఇలెవెన్ అవర్స్ పోలింగ్ కాబట్టి వన్ పోలింగ్ ఏజెంట్ ప్లస్ టూ రిలీవింగ్ ఏజెంట్స్ కూడా ఉంటారు సో దే కెన్ టేక్ టర్న్స్ కానీ ఒక టైంలో ఓన్లీ ఒక పోలింగ్ ఏజెంటే కెన్ సెట్ ఇన్ ద పోలింగ్ స్టేషన్ అండ్ మోర్ దెన్ వన్ కెన్ నాట్ సెట్ దెన్ ఆన్ ద డే ఆఫ్ పోలింగ్ దెర్ ఆర్ సర్టిన్ స్పెసిఫిక్ రెస్ట్రిక్షన్స్ అంటే విత్ ఆర్ టూ టైప్ ఆఫ్ ఏరియాస్ ఒక హండ్రెడ్ మీటర్ రేడియస్ ఉంటుంది టూ హండ్రెడ్ మీటర్ రేడియస్ ఉంటుంది సో టూ హండ్రెడ్ మీటర్ రేడియస్ అంటే పోలింగ్ స్టేషన్కి అరౌండ్ ఆర్ పోలింగ్ లొకేషన్కి చుట్టూ రెండు వందల మీటర్ రేడియస్లో నో క్యాంపైనింగ్ నో సాలిసిటింగ్ నథింగ్ దీని రెండు వందల మీటర్ తర్వాత అక్కడ వాళ్ళు వాళ్ళ స్వంత క్యాండిడేట్ బూత్ ఒకటి పెట్టు పెట్టుకోవచ్చు క్యాండిడేట్ అండ్ అక్కడ కుర్చీ టేబుల్ షేడ్ నో బ్యానర్ గీనర్ ఏం లేదు ఓన్లీ కుర్చీ టేబుల్ కూర్చొని దే కెన్ డిస్ట్రిబ్యూట్ స్లిప్ అంటే క్యాండిడేట్ ఆర్ పొలిటికల్ పార్టీ క్యాన్ ఆల్సో డిస్ట్రిబ్యూట్ స్లిప్ కానీ అది ఒక ప్లేన్ వైట్ పేపర్ మీద పోలింగ్ స్టేషన్ నంబర్ పోలింగ్ స్టేషన్ నేమ్ తర్వాత ఓటర్ సీరియల్ నెంబర్ ఓటర్ నేమ్ ఇది ఓన్లీ దీస్ ఫోర్ థింగ్స్ హీ క్యాన్ హ్యావ్ ఆన్ దో స్లిప్ ఆ స్లిప్ మీద వాళ్ళ పార్టీ గుర్తు లేకపోతే క్యాండిడేట్ పేరు లేకపోతే పార్టీ నేమ్ ఉండకూడదు ఇట్లాంటి ఇష్యూ ఉంటే వాళ్ళు పోలీస్ ఆర్ ద కన్సర్న్ ఎంసీసీటీ అక్కడ జప్ చేయడం జరుగుతుంది సీజ్ చేయడం జరుగుతుంది సో ఓన్లీ సీరియల్ నెంబర్ నేమ్ పార్ట్ నెంబర్ పోలింగ్ స్టేషన్ నెంబర్ నేమ్ ఓన్లీ అది ప్లెయిన్ వైట్ పేపర్ మీద ఉండాలి దెన్ మూమెంట్ ఆఫ్ పీపుల్ మూవ్మెంట్ ఆఫ్ పీపుల్ సమ్టైమ్స్ వీ బికమ్ టూ స్ట్రిక్ట్ ఇన్ ద మూవ్మెంట్ ఆఫ్ పీపుల్ యాక్చువల్లీ ఎలక్షన్ కమిషన్ ఉద్దేశం మొత్తం మూవ్మెంట్ ఆపాలని కాదు సో ఓన్లీ వడ్ దేశే ఇస్ దాట్ పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ వెహికల్ బస్సెస్ మినీ బస్ ఈవెన్ ప్రైవేట్ ప్రైవేట్ బస్సెస్ ఆల్సో క్యాన్ ప్లై ఆ రోజు వాళ్ళ రూట్లో వెళ్ళొచ్చు సెకండ్ ప్రైవేట్ కార్స్ ట్యాక్సీ దే వాంట్ గో టు హాస్పిటల్ ఎయిర్పోర్టు హాస్ వాళ్ళ ఆఫీస్ ఓపెన్ ఉంటే ఆఫీస్కి లేకపోతే మార్కెటింగ్కి ఎక్కడైనా వెళ్ళాలంటే వెళ్ళొచ్చు వీ కర్ఫ్యూ ఏమి ఉండదు నెక్సిన రోజు సో మూమెంట్ ఈజ్ ఆల్సో నెక్స్ట్ ఓన్లీ ఎక్సెప్షన్ ఈజ్ దాట్ ఆ రోజు కమర్షియల్ వెహికల్స్ కూడా ఎక్కడైనా వెళ్ళొచ్చు ఓన్లీ ఎక్సెప్షన్ ఈజ్ దాట్ ఆ రోజు ఓటర్స్ని క్యాండిడేట్స్ లేదా పొలిటికల్ పార్టీ వాళ్ళ ఖర్చులో మషి అంటే ఇది బస్సెస్ లేదా లారీస్ లేదా ట్రాక్టర్ పెట్టేసి వాళ్ళని వాళ్ళ ఇంటి నుంచి పోలింగ్ స్టేషన్కి తీసుకురావడం పోలింగ్ స్టేషన్ నుంచి వాళ్ళ ఇంటికి తీసుకువెళ్ళడం అది చేస్తే దాట్ ఈజ్ ఏ దాట్ ఈజ్ ఏ వన్ సెక్ సెక్షన్ వన్ సెవెంటీ వన్ కింద దట్ ఈజ్ ఏ క్రైమ్ దట్ ఈజ్ ఇల్లీగల్ నాట్ క్రైమ్ సో ప్రైవేట్ వెహికల్స్ నేను కూడా నా దగ్గర బండి ఉంటే నేను ఐ కెన్ గో టు పోలింగ్ స్టేషన్ అక్కడ ఓన్లీ టూ హండ్రెడ్ మీటర్స్ దూరం ఉండాలి నేను అక్కడ పార్కింగ్ చేసి నేను వెళ్ళి ఓట్ చేసి వెళ్ళవచ్చు ఇస్ నో రెస్ట్రిక్షన్ పబ్లిక్ బస్సెస్ కూడా కెన్ గో ప్యాసింజర్ బస్సెస్ కూడా వెళ్ళొచ్చు కమర్షియల్ వెహికల్ ఆల్సో కెన్ ఆన్ ద దర్ ఇస్ నో కర్ఫ్యూ ఓన్లీ థింగ్ ఈజ్ అో బడీ షుట్ ట్రాన్స్పోర్ట్ ద ఓటర్స్ ఇన్ దయర్ వెహికల్స్ రెస్ట్రిక్షన్ ఈజ్ ఆన్ క్యాండిడేట్ క్యాండిడేట్ మీద కొద్దిగా రెస్ట్రిక్షన్ ఉంటుంది మూమెంట్లో రెస్ట్రిక్షన్ అంటే ఒక అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో ఒక క్యాండిడేట్కి మ్యాక్సిమం త్రీ వెహికల్ పాసెస్ ఇవ్వడం జరుగుతుంది ఒక వెహికల్ పాస్ ఆయన సొంత ట్రాన్స్పోర్ట్ కోసం వన్ వెహికల్ పాస్ ఫర్ హిజ్ ఎలక్షన్ ఏజెంట్ అండ్ ద థర్డ్ వెహికల్ పాస్ ఫర్ హిజ్ పార్టీ వర్కర్స్ ఆర్ హిజ్ వర్కర్స్ అండ్ మోర్ దెన్ ఫైవ్ పర్సన్ షుడ్ నాట్ బి దేర్ ఇన్ వన్ వెహికల్ అలాంగ్ విత్ ద డ్రైవర్ సో దిస్ ఈస్ ద రెస్ట్రిక్షన్ పార్లమెంట్ వచ్చేసరికి అగైన్ సేమ్ త్రీ వెహికల్స్ ఫర్ హిమ్సెల్ఫ్ ఎలక్షన్ ఏజెంట్ అండ్ పార్టీ వర్కర్స్ టు మూవ్ ఆల్అరౌండ్ ద పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీ తర్వాత ఆయనకి ప్రతి అసెంబ్లీ సెగ్మెంట్లో కూడా ఇది విసులుబాటు ఉంటుంది గవర్నమెంట్ వెహికల్స్ ఎనీవే దే కెన్ యూస్ ఇట్ పోలింగ్ స్టేషన్ ఏరియాలో అంటే పోలింగ్ స్టేషన్ నేబర్హుడ్ అంటా ఉంది పోలింగ్ స్టేషన్ ఏరియాలో నోబడి కెన్ గో విత్ ఆర్మ్స్ ఫస్ట్ ఆర్ విత్ మొబైల్ సో మొబైల్స్ తీసుకు లోపల పోలింగ్ అంటే పోలింగ్ స్టేషన్ లోపల తీసుకు వెళ్ళకూడదు ఎక్సెప్ట్ ద ప్రజైడింగ్ ఆఫీసర్ ఆర్ ఆథరైజ్డ్ పర్సన్ ఆన్ డ్యూటీ సో నోబడి ఎల్స్ నై నో ఎలెక్టర్ కెన్ టేక్ ఇట్ ఇన్ సైడ్ దెర్ ఆర్ ఇప్పుడు కూడా కొన్ని కంప్లైంట్స్ వచ్చినాయి పోస్టల్ బ్యాలెట్ వేసినప్పుడు కూడా కొంతమంది లోపల వెళ్ళి ఫోటో తీశారు చూపించారు బయట వచ్చి సో पोलिंग टाइम लोग इट्स इट्स एंड अडवाइज टू एवरीबडी आल द वोटर्स डू नाट ब्रिंग युर फोन्स् बिकॉज आल दो वी हेव टोल द प्रिजडिंग ऑफिसर्स टू मेक सम अरेंजमेंट दो दैट इफ द्रिंग इट दुट इटड बट दीन की सेफ्टी मल्ली नाट एक्सपेक्ट टू मच इन टू दैट एस्पेक्ट बिकॉज వెరీ రిస్ట్రిక్టెడ్ అరేంజ్మెంట్స్ వుడ్ బి దేర్ దెన్ దే వుడ్ బి దే వుడ్ బి బిజీ ఇన్ మేనేజింగ్ ద పోలింగ్ రాదర్ దెన్ యువర్ సెల్ ఫోన్స్ సో యూ ఇఫ్ యూ బ్రింగ్ ఇట్ ఇట్ ఇస్ యువర్ రెస్పాన్సిబిలిటీ వీల్ నాట్ అలౌ ఇట్ ఇన్ సైడ్ ద పోలింగ్ స్టేషన్ సెక్యూరిటీ సంబంధించి కూడా ఓన్లీ జెడ్ ప్లస్ క్యాటగిరీ మనిషి ఎవరైనా ఉంటే లీడర్ ఆర్ సంబడియర్స్ క్యాన్ దే విత్ That person, only one uh, plainclothed person with hidden arm can go inside the polling station. Otherwise, nobody can be allowed. A Minister or anybody who comes there with rifles and all those, they will not be allowed. Uh, so, uh, for all persons having security, they should be very careful. Uh, they should not unnecessarily bring their security person inside that 100 metres uh, uh, circle as well as. Uh, anyway, it is not allowed inside the polling station but within 100 meter circle also with, Sinapadu, with arms this uh, kura Kurakandi that is my advice to ministers or other leaders with the uh, security. So, uh, then we have now also uh, under these, these are some details of sea uh, um, vigil complaints and all those things but only one figure I will tell because anyway we will give you paper is that uh, 269 crores work టూ సిక్స్టీ నైన్ పాయింట్ టూ ఎయిట్ క్రోర్స్ వీ హ్ సీజ్ టిల్ నౌ దాంట్లో సెవెంటీ వన్ క్రోర్ ఇస్ క్యాష్ నిన్న మొన్న కొన్ని వన్ చెక్ పోస్ట్లో ఎయిట్ క్రోర్స్ సీజ్ చేశారు తర్వాత నిన్న కాకినాడలో నేషనల్ హైవేలో ఒక సెవెన్ క్రోర్స్ సీజ్ చేయడం జరిగింది సో దే ఆర్ బిగ్ క్యాష్ క్యాచెస్ వీఆర్ డూయింగ్ ఇట్ నౌ అండ్ అపార్ట్ ఫ్రమ్ దట్ లిక్కర్ ఆల్సో థర్టీ ఫైవ్ క్రోర్ వర్త్ లిక్కర్ వన్ థర్టీ సెవెన్ క్రోర్స్ మెటల్స్ సో టోటల్ టూ సిక్స్టీ నైన్ క్రోర్ సీజ్ అయింది పోలీస్ అరేంజ్మెంట్స్ కూడా ఆల్ ఫైనల్ స్టేజ్ వచ్చినాయి వీ హోటల్ పోలీస్ పర్సనల్స్ ఇంక్లూడింగ్ అదర్ దెన్ పోలీస్ వాట్ వీఆర్ యూటిలైజింగ్ ఫర్ దిస్ ఎలక్షన్ ఈజ్ వన్ ల్యాక్ సిక్స్ థౌజండ్ వన్ ఫార్టీ ఫైవ్ దాంట్లో ఫార్టీ ఫైవ్ థౌజండ్ మన స్టేట్ పోలీస్ వాళ్ళు ఉన్నారు సివిల్ పోలీస్ ఆర్మ్ రిజర్వ్ హోమ్ గార్డ్స్ స్టేట్ పోలీస్ నుంచి ఫార్టీ ఫైవ్ థౌజండ్ నైన్ సిక్స్టీ ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ ఉన్న పోలీస్ సిబ్బందిని మనం దీంట్లో వాడుతున్నాము టెన్ పర్సెంట్ విల్ బి దేర్ ఇన్ అదర్ అరేంజ్మెంట్స్ కర్ణాటక నుంచి మనకు మూడు వేల ఐదు వందల మంది కర్ణాటక పోలీస్ పర్సన్స్ ఉన్నారు తమిళనాడు నుంచి నాలుగు వేల ఐదు వందల మంది వస్తున్నారు తర్వాత వేరే రాష్ట్రాల నుంచి కూడా హోమ్ హోంగార్డ్స్ వన్ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ ప్లస్ అదర్ వింగ్స్ అదర్ యూనిఫామ్ డిపార్ట్మెంట్ వింగ్స్ నుంచి మూడు వేల మూడు వందల మంది సో ఆల్మోస్ట్ ఫిఫ్టీ నైన్ థౌజండ్ పీపుల్ విచ్ విచ్ ఆర్ సివిల్ హెచ్ఆర్ హోంగార్డ్స్ని మనము వాడుతున్నాము దెన్ ఏపీఎస్పి ప్లాటూన్ థర్టీ ఫైవ్ ప్లాటూన్స్ వాడుతున్నాము తర్వాత గవర్నమెంట్ ఆఫ్ ఇండియా సెంట్రల్ ఫోర్సెస్ మనకు ఇక్కడ కంపెనీస్ అంటే ట్వంటీ సిక్స్ థౌజండ్ కంపెనీస్ కాదు దిస్ ఇస్ టూ నైంటీ ఫైవ్ కంపెనీస్ టోటల్ మనుషు మనిషి నైంటీ ఒక్కొక్క ఒక్కొక్క కంపెనీలో తొంభై మంది ఉంటారు సో టోటల్ సిఆర్పిఎఫ్ నుంచి సిబ్బంది నాకు మనకు ట్వంటీ సిక్స్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ ఫిఫ్టీ వస్తుంది దాట్ ఈజ్ ఈక్వల్ టు టూ నైంటీ ఫైవ్ టూ నైంటీ ఫైవ్ కంపెనీస్ సో టూ నైన్టీ ఫైవ్ కంపెనీస్ ఆఫ్ సిఆర్పిఎఫ్ సిఏపిఎఫ్ దాంట్లో బిఎస్ఎఫ్ ఉంది సిఆర్పిఎఫ్ ఉంది సిఐఎస్ఎఫ్ ఉంది ఆర్పిఎఫ్ ఉంది సో లాస్ట్ టైం మనకు వన్ నైంటీ సెవెన్ కంపెనీస్ వచ్చినాయి సో ఆల్మోస్ట్ హండ్రెడ్ కంపెనీస్ ఎక్కువ ఈసారి మనము తెప్పించగలిగాం దీంతోపాటు క్యూ లైన్ మేనేజ్మెంట్కి బికాస్ సిబ్బంది కొద్దిగా కొరత ఉంది కాబట్టి నాట్ ఫర్ లా అండ్ ఆర్డర్ మెయింటైన్ బట్ క్యూ లైన్ మేనేజ్మెంట్కి కొంతమంది ఎన్ఎస్ఎస్ ఎన్సిసి సిబ్బంది ఎక్స్ సర్వీస్మెన్ రిటైర్డ్ పోలీస్ పర్సన్స్ కూడా మనం ఉపయోగిస్తున్నాము ఎయిటీన్ థౌసండ్ టోటల్ నెంబర్ సో గ్రాండ్ టోటల్ టోటల్ పర్స్ పర్సన్స్ హుడ్ బి యూటిలైజ్డ్ ఫర్ క్యూ మెయింటెనెన్స్ ఫర్ లా అండ్ ఆర్డర్ మెయింటెనెన్స్ ఫర్ క్యూఆర్టీ ఫర్ ఫార్ బందోబస్తు ఆల్ దోస్ థింగ్ ఈజ్ వన్ ల్యాక్ సిక్స్ థౌజండ్ వన్ ఫార్టీ ఫైవ్ నా దీంతోపాటు ఇంకా కొన్ని డీటెయిల్స్ మనం అందరికీ ఇవ్వడం జరిగింది దాంట్లో దాంట్లో బేసికలీ పోలింగ్ స్టేషన్స్ డీటెయిల్స్ ఉన్నాయి ఫైనల్ నెంబర్ ఆఫ్ పోలింగ్ స్టేషన్ ఫార్టీ సిక్స్ థౌజండ్ త్రీ ఎయిటీ నైన్ దాంట్లో క్రిటికల్ పోలింగ్ స్టేషన్ ట్వెల్వ్ థౌజండ్ ఫోర్ థర్టీ ఎయిట్ మనం ఫైనల్ చే చేయడం జరిగింది వెబ్ కాస్టింగ్ కింద అంటే నౌ బికాస్ క్రిటికల్ పోలింగ్ స్టేషన్ అంటే అక్కడ సిఆర్పిఎఫ్ కూడా ఉండాలి అంటే సెంట్రల్ ఫోర్సెస్ కూడా ఉండాలి మనకు వచ్చిన సెంట్రల్ ఫోర్సెస్ వుడ్ బి సఫిషియెంట్ ఫార్ క్రిటికల్ పోలింగ్ స్టేషన్ కానీ క్యాండిడేట్స్ నుంచి వరీ లిస్ట్ వస్తున్నాయి తర్వాత అబ్జర్వర్స్ కూడా తిరుగుతున్నారు సో వాళ్ళు కొన్ని ఇంకా ఫర్దర్ ప్లేసెస్ దే హ్యావ్ ఐడెంటిఫైడ్ తర్వాత కొన్ని పోలింగ్ స్టేషన్లో నంబర్ ఆఫ్ ఓటర్స్ ఆర్ వెరీ హై కొన్ని పోలింగ్ స్టేషన్స్లో లాస్ట్ టైం చాలా ఎక్కువ జరిగింది డౌట్ఫుల్ ఉంది కాబట్టి వీ హ్యావ్ టోటల్ వెబ్కాస్టింగ్ కలెక్టర్లు ఎస్పీలు అబ్జర్వర్ డిస్టిక్లో ఉన్న అబ్జర్వర్ డిసైడ్ చేసిన తర్వాత దే హ్యావ్ డిస్టిక్ లెవెల్లో దే హ్యావ్ డిసైడెడ్ టోటల్ థర్టీ ఫోర్ థౌజండ్ సిక్స్ ఫిఫ్టీ వన్ పో పోలింగ్ స్టేషన్లో మేము వెబ్కాస్టింగ్ చేయడం జరుగుతుంది సో ఆల్మోస్ట్ సెవెంటీ ఫోర్ పర్సెంట్ ఆర్ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ పోలింగ్ స్టేషన్లో వెబ్కాస్టింగ్ ద్వారా కవరేజ్ అవుతుంది ఈ వెబ్కాస్టింగ్ కవరేజ్ రిటర్నింగ్ ఆఫీసర్ కంట్రోల్ రూమ్లో తర్వాత డిఇ కంట్రోల్ రూమ్ సిఇ కంట్రోల్ రూమ్ అండ్ ఫీడ్ ఎలక్షన్ కమిషన్ కూడా వెళ్తుంది సో వీటి పూర్తిగా నా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ పోలింగ్ స్టేషన్ మనకు మన రికార్డింగ్లో ఉంటాయి మన నిఘాలో ఉంటాయి ఎక్కడైనా ఏమైనా ప్రాబ్లం వస్తే దాట్ వీ కెన్ ఇమీడియట్లీ రిటెక్ట్ డిటెక్ట్ అండ్ ఫైండ్ అవుట్ వాట్ యాక్చువల్లీ హ్యాపెన్ ఇన్ దాట్ ఏరియా పోస్టల్ బ్యాలెట్ గురించి కూడా ఇప్పుడు ఫిగర్స్ ఇప్పుడు వచ్చినాయి టోటల్ పోస్టల్ బ్యాలెట్స్ మనం ఎంప్లాయీస్ ఉపయోగించింది ఫోర్ ల్యాక్ ఫార్టీ ఫోర్ థౌజండ్ టూ వన్ ఎయిట్ సో ఇంటర్ డిస్ట్రిక్ట్ డిస్టిక్ కొన్ని మనం ఇక్కడ ఇంటర్ డిస్ట్రిక్ట్ రాసామంటే మిగతా డిస్ట్రిక్ట్కి వెళ్ళాలి సో టోటల్ ఫిగర్ విల్ బి ఓన్లీ ఫోర్ ల్యాక్ ఫార్టీ ఫోర్ థౌసండ్ బట్ డిస్ట్రిక్ట్ వారీగా కొద్దిగా ఫిగర్ అటు ఇటు మారుతుంది అండ్ ఇంటర్ డిస్ట్రిక్ట్ బ్యాలెట్ కూడా ఈరోజు ఎక్స్చేంజ్ అయినాయి అది కన్సర్న్ డిస్ట్రిక్కి వెళ్తుంది ఇసెన్షియల్ సర్వీసెస్ కింద కూడా గవర్నమెంట్ ఎంప్లాయీస్ దీన్ని వాడుకున్నారు సో ఇసెన్షియల్ సర్వీసెస్ కింద ట్వంటీ సెవెన్ వన్ హండ్రెడ్ పీపుల్ హ్యావ్ కాస్టెడ్ దేర్ బోట్ హోమ్ ఓటింగ్ కింద ఓల్డ్ ఏజ్ పర్సన్ ఎయిటీ ఫైవ్ ప్లస్ పర్సన్స్ థర్టీన్ థౌజండ్ తర్వాత పీడబ్ల్యూడీ ట్వెల్వ్ థౌజండ్ వాళ్ళ ఓట్ని ఉపయోగించుకున్నారు టోటల్ ఎలక్టర్స్ అనేవి దీస్ ఆర్ ఆల్ ఫైనల్ డీటెయిల్స్ మీకు ఇచ్చాము అండ్ దెన్ నంబర్ ఆఫ్ పీసీ క్యాండిడేట్ పార్లమెంటరీ కాన్స్టిట్యువెన్సీలో మనకు నాలు నాలుగు వందల యాభై నాలుగు మంది ఉన్నారు తర్వాత అసెంబ్లీ కాన్స్టిట్యువెన్సీలో టూ టూ త్రీ ఎయిట్ సెవెన్ పీపుల్ ఆర్ దేర్ in this thing. so now one more thing is that apart from general ban on uh, um, on telecasting of political advertisement, opinion poll guda, uh, 6 o'clock nunchi, nobody can conduct an opinion poll. Uh, second thing is that exit poll, exit poll guda, uh, poll start in uh, లాస్ట్ డే ఆఫ్ పోలింగ్ బికాజ్ మనకు ఫోర్త్ వరకు టైం ఉంది కాబట్టి ఫోర్త్ కౌంటింగ్ జరుగుతుంది లాస్ట్ పోలింగ్ లాస్ట్ ఫేజ్ పోలింగ్ ఫస్ట్ ఆఫ్ జూన్ జరుగుతుంది సో ఎగ్జిట్ పోల్ ఆల్సో ఫస్ట్ జూన్ వరకు ఎవరు చేయకూడదు అంటే చేస్తే దే షుడ్ నాట్ పబ్లిష్ ద రిజల్ట్ అని ఆల్ దోస్ సో ఎగ్జిట్ పోల్ అయితే మీరు చేస్తారు బట్ దీస్ రిజల్ట్స్ కెన్ నాట్ బి పబ్లిష్డ్ దిస్ కెనాట్ బి డిస్కస్డ్ ఇన్ ఎనీ ఎనీ ఫోరం ఇంక్లూడింగ్ మీడియా టీవీ అండ్ ఆల్స్ సో ఇది కూడా ప్రోహిబిషన్ ఉంటుంది దెన్ దిస్ టైమ్ వీ హాట్ ఆఫ్ ఎఫర్ట్స్ ఇన్ ఎన్రోలింగ్ ద యంగ్ ఓటర్స్ యాజ్ ఐ సెడ్ పది లక్షల ముప్పై వేల మంది యంగ్ ఓటర్స్ ఉన్నారు యంగ్ ఓటర్స్ని మనం ముందు లాస్ట్ టూ త్రీ మంత్స్ నుంచి కాలేజ్ ఇంట్రాక్షన్ తర్వాత బయట ప్రోగ్రామ్స్ ద్వారా విఆర్ ట్రైంగ్ టు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇన్రోల్ దెమ్ సెకండ్ స్టేజ్లో ఇప్పుడు వాళ్ళని ఓట్ వేయడానికి ఇన్వైట్ చేస్తున్నాము యాజ్ ఏ యాజ్ దే ఆర్ రెస్పాన్సిబిలిటీ నాట్ ఓన్లీ టువర్డ్స్ ద స్టేట్ బట్ టువర్డ్స్ అవర్ కంట్రీ అండ్ యాజ్ ఏ రైట్ ఆల్సో దే షుడ్ యూటిలైజ్ దాట్ థింగ్ ఐ సీ లాట్ ఆఫ్ ఎంతూజియాజం ఆ పీపుల్ మొన్న నా దగ్గర ఎస్ఆర్ఎం స్టూడెంట్స్ నా దగ్గర వచ్చారు ఇక్కడ థర్టీన్త్ దే హెడ్ యూ అర్ హ్యావింగ్ ఎగ్జామ్ సో ఐ హ్యాడ్ రిక్వెస్టెడ్ ద ఐ హెవ్ రెసెంట్ ఎ లెటర్ టు ఎస్ఆర్ఎం రజిస్టార్డ్ దట్ నాట్ టు పుట్ ఎనీ ఎగ్జామ్ వన్ డే బిఫోర్ పోలింగ్ తర్వాత వన్ డే ఆఫ్టర్ పోలింగ్ ఆల్సో బికాస్ స్టూడెంట్స్కి ఒక స్పెసిఫిక్ ప్రివిలేజ్ ఉంటుంది వాళ్ళ ఓట్ వాళ్ళ కాలేజ్ దగ్గర ఉండొచ్చు లేకపోతే వాళ్ళ నేటివ్ ప్లేస్లో కూడా ఉండొచ్చు దాట్ ఈస్ వాళ్ళకి దిస్ ఈజ్ ఏ ప్రివిలేజ్ గివెన్ బై ఎలక్షన్ కమిషన్ సో ఇఫ్ దే హ్యావ్ ఎ ఓట్ దే కెన్ గో టు దేర్ నేటివ్ ప్లేస్ కాస్త ఓట్ అండ్ కమ్ బ్యాక్ బట్ వెళ్ళడానికి రావడానికి టైం పడుతుంది కాబట్టి యావ్ వి హ్యావ్ రిక్వెస్టెడ్ ఆల్ కాలేజెస్ To uh, allow them to take leave and go cast their vote and come back, and not to put any exam on uh, three days—one day before and one day after the polling—we uh, have already declared paid holidays uh, um, for all the workers, even in private sector, on the day of poll, and we we, we are we have told the district collector to use their district in, industries sector officers to uh, to uh, to persuade all the. Uh, management, private management to give them leave. And we will be watching them in case anybody violates. We are also ready to take action against such management also. So, this is from my side.